Hi everyone, welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. ఈ వీడియోలో నేను మీకు గాజర్ కా halwaని అచ్చం స్వీట్ షాపుల్లో వచ్చే టేస్ట్తో ఇంట్లోనే మనం ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూసి సేమ్ స్టెప్స్ ఫాలో అయితే కనుక మీకు కూడా టేస్ట్లో ఎటువంటి డోకా కనిపించదు, చాలా టేస్టీగా వస్తుంది. ఇంకెందుకు లేట్, ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ టూ క్యారెట్స్ని అయితే తీసుకున్నాను. సో వీటిని బాగా తురిమేసుకొని పక్కనుంచేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని పాలు కాచుకుంటున్నాను. యాక్చువల్లీ ఇక్కడ నేను చేసే పద్ధతి ఏంటంటే, డైరెక్ట్గా చాలామంది halwaని లైక్ ప్యాన్లో వేసి నెయ్యితో వేయించేసి క్యారెట్ని అందులో వేసేసి దాని తర్వాత అందులోకి పాలు పోసి షుగర్ వేసి చేస్తూ ఉంటారు కదా. సో అలా చేస్తే దీనికి అంత టేస్ట్ ఉండదన్నమాట. నేను ఇక్కడ ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక టూ స్పూన్స్ లైక్ అంత వాటర్ వేసుకున్నాను. దాని తర్వాత ఇందులోకి ఒక హాఫ్ లీటర్ మిల్క్ని అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. సో ఈ మిల్క్ని బాగా దగ్గర పడే వరకు కాచుకోవాలన్నమాట. అలా కాచుకునేటప్పుడు మనము వదిలేసి వెళ్ళిపోకూడదు. దీన్ని దగ్గరుండి హై ఫ్లేమ్లో పెట్టేసి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనము కలుపుకుంటూ కాచుకోవాలి. అలా కలుపుకుంటూ కాచుకోవటం వల్ల ఏంటంటే మనకి మనము పాలకోవా చేసేటప్పుడు మీకు తెలుసో తెలీదో, పాలకోవా చేసేటప్పుడు మనము కలుపుకుంటూ చేసుకుంటూ ఉంటాం కదా, అది సన్నగా పలుకులు పలుకులుగా అయ్యే వరకు మనము కలుపుతూ ఉంటాము. సో అదేవిధంగా పాలకోవా ప్రాసెస్లోనే ఇక్కడ మనము హై ఫ్లేమ్లోనే స్టవ్ పెట్టేసి మనము ఇలా కలుపుకుంటూ మనము కాచుకోవాలన్నమాట పాలని. అప్పుడు పైనంతా మీగడ కట్టేస్తూ ఉంటుంది. సో అలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఈ హాఫ్ లీటర్ మిల్క్ కాస్త కాల్ లీటర్ అయ్యే వరకు మనము కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ నా పాలైతే కాగిపోయాయి. చూస్తున్నారు కదా పైన మీగడ ఎలా కట్టేసిందో. సో ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి తురుముకున్న క్యారెట్ని యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ గీని కానీ ఏమీ యాడ్ చేయలేదు, డైరెక్ట్గా తురుమునైతే యాడ్ చేశాను. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, క్యారెట్ని అలా యాడ్ చేసేస్తే అంటుకుపోదా లేదా మాడిపోదా అనే ఇది మీకు రావచ్చు. కాకపోతే క్యారెట్లో వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటర్ అంతా ఇలా సపరేట్ అయ్యే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. క్యారెట్లో ఈ వాటర్ కంటెంట్ ఉండటం వల్ల మనకి క్యారెట్ అయితే మాడదు. ఈ వాటర్ అంతా సపరేట్ అయ్యి బాగా కుక్ అయింది, క్యారెట్ పచ్చివాసన పోయింది అనుకున్నప్పుడు మనం ఇక్కడ షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ క్యారెట్స్కి హాఫ్ లీటర్ మిల్క్, అలాగే ఇప్పుడు నేను మీకు చూపించినంత కప్పుతో షుగర్ అయితే తీసుకున్నాను. సో ఈ షుగర్ వేసి బాగా మిక్స్ చేసుకొని, లైక్ ఈ షుగర్ మనము జామున్స్ చేసేటప్పుడు పాకం పడతాం కదా జామున్స్కి, సో అలా కన్సిస్టెన్సీ అవుతుందన్నమాట. అప్పుడు మనము ఇందులోకి మిల్క్ని అయితే యాడ్ చేయాలి. అంతవరకు మనము లో ఫ్లేమ్లో ఇలా పెట్టి కలుపుతూ ఉండాలి. పాలు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి కాచుకోవాలి. ఇక మిగిలిన ప్రాసెస్ అంతా కూడా మనము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. సో ఇది వచ్చేసి నేను ఇలాచీని వాటి గింజల్ని తీసి ఇట్లా పొడి చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఇక్కడ మనకి ఆల్రెడీ పాకం స్టార్ట్ అయిపోయింది కదా, సో ఇప్పుడు ఇందులోకి మనము కాచుకున్నటువంటి మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను వేస్తున్నప్పుడు పైన మలై కట్టు ఉంటుంది కదా, సో అదంతా కూడా పడుతుంది. మనము ఎప్పుడైనా సరే క్యారెట్ హల్వాని ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ మలై ఇందులో పడటం వల్ల టేస్ట్ అనేది అమోఘంగా మారుతుందన్నమాట. ఇప్పుడు బాగా దీన్ని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనము దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకునే కుక్ చేసుకోవాలన్నమాట. అప్పుడు క్యారెట్ అనేది బాగా కుక్ అవుతుంది. మనము ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి మిక్స్ చేసుకుంటూ మనము స్టవ్ దగ్గరే ఉండి ప్రాసెస్ మొత్తం చేస్తే halwa అయితే చాలా టేస్టీగా వస్తుంది. మీరు స్వీట్ షాప్లో ఎలా తింటారో సేమ్ అదే టేస్ట్లో అయితే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలకు ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇందులోకి నేను ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. మీకు ఇలాచీ పౌడర్ వద్దనుకుంటే స్కిప్ చేయండి, బట్ ఇలాచీ పౌడర్ వేస్తే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట హల్వాకి. ఇలాచీ పౌడర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను బాదం ఇంకా పిస్తాని కొంచెం బరకగా లైక్ కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చెప్పాను కదా, మనము ఈ ప్రాసెస్ దగ్గరుండి చేసుకుంటేనే చాలా టేస్టీగా మారుతుంది. సో ఇప్పుడు ఇంత దగ్గర పడింది కదా halwa, ఇప్పుడు ఇందులోకి మనము గీని యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా మనము ఒకటేసారి మొత్తం గీని యాడ్ చేసుకోకుండా ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఫైవ్ మినిట్స్కి ఒకసారి గీని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక four times to five times add చేసి ఉంటాను. సో ఇలా మనము మిక్స్ చేసుకుంటూ గీని వేసుకుంటూ కలుపుకుంటూ చేస్తే ఈ halwa అనేది చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందన్నమాట. సో ఈ ప్రాసెస్ని మీరు ఎంజాయ్ చేస్తూ చేయండి. ఈ హల్వాని తిని తర్వాత ఎంజాయ్ చేస్తాం కదా అనే థాట్తో చేయండి. halwa అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇంతే అండి, ఎంతో యమ్మీ యమ్మీ carrot halwa అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you for watching and thank you for your time.